నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం. వెలమకొత్తూరు గైరమ్మ సంబరాలతో హోరెత్తింది. నెల రోజుల కిందట గౌరీదేవిలను ప్రతిష్ఠించిన గ్రామస్తులు ఈ నెల్లాళ్లు నిత్య పూజలు గావించారు. ఇక గౌరీ పరమేశ్వర్ల విగ్రహ నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గైరమ్మకు పసుపు కుంకుమలతో సారె సమర్పించారు. ప్రతి ఇంటి నుంచి మహిళలు పురవీధుల గుండా సారె ఊరేగింపుగా వచ్చి గైరమ్మకు సమర్పించారు. గైరమ్మ జాతరతో వెలమకొత్తూరు ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బయలపూడి సత్యనారాయణ, రాయవరపు నాగేంద్ర, సుర్ల భాస్కర్రావు, తమరాణ సత్యనారాయణ, తమరాణ ఎర్రినాయుడు, తమరాణ శ్రీను మరియు గ్రామ పెద్దలు తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, భోజంకి అప్పారావు, తమరాణ రామకృష్ణ, ఎల్ఐసి తమరాణ సత్యకృష్ణ, తమరాణ శ్రీను, తమరాణ చెల్లారావు, సింగంపల్లి శ్రీను, తమరాణ శ్రీరాములు, కర్రి తాతాలు తదితరులు.
వెలమకొత్తూరులో గౌరీదేవి పసుపు కుంకుమ కార్యక్రమాలు సారి పెట్టడం వెలమకొత్తూరు గ్రామంలో వెలమకొత్తూరు గ్రామ కమిటీ పెద్దల తరపు నుంచి ఈ కార్యక్రమం మొదలైంది. అందుకే ఇది ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ గౌరీదేవిని తీస్తారు. ఈ గౌరీదేవి తీసే కార్యక్రమంలో తీసిన దగ్గర నుంచి కూడా అమ్మవారికి జాతరలో కార్యక్రమాలు, పసుపు కుంకాలు ఇటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అటువంటిది ఈ సంవత్సరం కొత్త కమిటీ వచ్చి అమ్మవారికి వనభోజనాల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. 3000 మందికి ఈ రామాలయం దగ్గర వనభోజనాలు పెట్టి అందరినీ ఆడవాళ్ళని మగవాళ్ళని ఎంతో ఆనందకరంగా చేశారు. అయితే వెలమకొత్తూరు గ్రామం ఏదైనా ఉంది అంటే అప్పుడు పట్నాయక్ గారు ఈ గ్రామానికి ఒక కమిటీ వేయడం, ఆ కమిటీని రూపంలో ఈ కార్యక్రమాలన్నీ పండగలు కానీ అమ్మవారి పండగలు కానీ.
ఏ పండగైనా చాలా అందరూ యూనిటీగా ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా, గొడవలు గోడలు లేకుండా ఈ కార్యక్రమాలు చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజు అమ్మవారికి పసుపు కుంకుమ సారి పెట్టి సాగనంపడానికి బయలుదేరుతున్నారు ఇప్పుడు ఈ జనాలందరూ. అలాగే సాయంత్రం అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారి మన రాజచెరువులో అనపడానికి తీసుకెళ్తారు. గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అమ్మవారికి జరిగే ఈ కార్యక్రమాల్లో ఈ ప్రజలందరూ, కమిటీ పెద్దలు, మాతో పాటు ఉన్న యూత్ కుర్రవాళ్ళు, తర్వాత ఈ మహిళా తల్లులు అందరూ ఇంత వైభవంగా చేసినందుకు సహకరించడానికి వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ రోజున మా గ్రామంలో ఇంత ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయంటే ఏ జన్మలోనూ మా ఊరు ఎంత అదృష్టం చేసుకుందని మేమందరం భావిస్తున్నాం. అయినా ఈ రోజు మా పెద్దలు ఎలాగైతే చేస్తున్నారో గ్రామంలోనూ అలాగే అదే విధంగా ప్రతి సంవత్సరం గౌరీదేవిని తీసుకుంటూ సంబరాలు చేసి అందరూ ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఈ కార్యక్రమం ప్రతిరోజు గౌరీదేవిని నిద్రపెట్టడం కానించి గౌరీదేవికి కోలాటాలు ఆడి రోజు వాలకాలు చేసి సాంప్రదాయం ప్రకారంగా మా ఏకొత్తూరు గ్రామం ఎవరూ చేయలేని విధంగా అందరూ కూడా చాలా బాగా సహకరించి మా గ్రామ పెద్దల సహకారంతో ఎంత వైభవంగా జరుగుతుందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఎలమ్మాపేటలో పుట్టడమే మా అదృష్టం అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే అందరూ చెయ్యాలని, మళ్ళీ ఏ నాయకులు ఎక్కినా సరే ఇంత వైభవంగా జరగాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మా గ్రామంలో గ్రామ దేవత తలుపులమ్మ ఏదైనా సరే ఏ కార్యక్రమం చేసినా అంత బాగా వైభవంగా జరుగుతుంది. అలాగే ఈ శివపార్వతులు కూడా మా గ్రామంలో తీసి ఎంత ఎలాగంటే అంతలాగా ఇవాళ వైకుంఠం లాగా ఉంది. ఈవేళ సారి పెడుతూ కోలాటాలు ఆడుకుంటూ భజన చేస్తూ మేము ఊరేగింపు చేస్తామండి. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ సాయంకాలం తెల్లవారులు తిరిగి ఈ గౌరీదేవిని మళ్ళీ దేబెట్టి వరకు ఈ పసుపు కుంకాలతో అమ్మవారిని సాగనంపుతామండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
పేరు రాయవర్క్ నాగేంద్ర, నేను కమిటీ యొక్క క్యాషియర్ నుండి. ఈ రోజు శ్రీ గౌరీ పార్వతి అమ్మవారు ఉత్సవాల్లో భాగంగా సారె మరియు నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా ప్రారంభించుటకు సంతోషిస్తున్నాం. అలాగే ఈ నెల రోజుల పాటు కూడా ప్రతిరోజు కుంకుమ పూజలు జరిపి భక్తులందరినీ కూడా అమ్మవారికి దగ్గరగా తీసుకురావడం జరిగింది. అలాగే ఎన్నడూ లేని విధంగా ఈ కార్తీక మాసంలో అన్న సమరాధన కూడా నిన్న పెట్టడం జరిగింది. మా గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా సరే ప్రజలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి చేస్తారండి. అది ఏ విషయమైనా సరే పార్టీలకు అతీతంగా, అన్నిటికి అతీతంగా కలిసి ఐకమత్యంగా మా వెలంకొత్తూరు బ్రాండ్ ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. భవిష్యత్తులో కూడా మేము ఇదే బ్రాండ్ ని కొనసాగించడానికి మా కమిటీ తరపున కృషి చేస్తాం. మాకు సహకరించినటువంటి మా గ్రామ ప్రజలకు అలాగే భక్తులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో కూడా మాకు ఇలాగే సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన గౌరీదేవిని ప్రతి 3 సంవత్సరాలు ఒకసారి తీయడం జరుగుతుంది వెలమకొత్తూరు గ్రామంలో. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గౌరీదేవి దేవుని దగ్గర నుంచి నెల రోజులు అంతా శ్రద్ధగా కుంకుమ పూజలు, ఈ వేషాలు వేషధారణలు ఇవన్నీ ధరించి బాగా చేశారు. కాబట్టి ప్రతి మహిళ కూడా చాలా ఉత్సాహంగా ఈ పూజలో పాల్గొని బాగా చేశారు. ఇవాళ కూడా సారి కార్యక్రమం అనేసరికి అందరూ చాలా ఉత్సాహంగా హాజరయ్యారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామం ప్రతిరోజు ఇంకా బాగా డెవలప్ అయ్యి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ పెద్దగా ఈ పెద్దలు అందరూ ఆశీర్వదిస్తూ మా గ్రామం ఇంకా బాగా బాగా ముందు ముందుకు వెళ్ళాలని, చదువుని విద్యార్థులు అందరూ సుఖంగా ఉండాలని మేము కోరుతున్నాము.
ఈ రోజు మన వెలమకొత్తూరు గ్రామంలో గౌరీదేవి సంబరాలు చాలా ఆడంబరంగా జరుగుతున్నాయి. ఈ నెల రోజులు ఈ గౌరీదేవి పండుగలో రోజు కుంకుమ పూజలు పెట్టి లక్కీ డ్రాలు తీసి ప్రతిరోజు ఒక్కరోజు ఆగకుండా ప్రతిరోజు కార్తీక మాసం అంటే దీపం వెలిగించి అలా ప్రతిరోజు ఒక్కరోజు ఆగకుండా ప్రతిరోజు చేసేవారు. అలాగే ప్రతిరోజు ఆడవాళ్ళకి లక్కీ డ్రా శారీస్ కూడా తీసేవారు. అలాగే ఈ గౌరీదేవి పండుగ నెల రోజులు జరుగుతుంది. కానీ ఈ గౌరీదేవి స్పెషల్ అంటే పిల్లలు లేనివారు గౌరీదేవిని బాగా నమ్ముకుంటే మళ్ళీ వచ్చి సంవత్సరం కల్లా పిల్లలు పుట్టి సుఖ సంతోషాలతో ఉంటారని బాగా నమ్ముతారు. అలాగే ఏ పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, ఎలాంటి వ్యాధులు ఏమైనా ఉన్నా గౌరీదేవిని ఒకసారి ఎత్తుకుంటే తగ్గుతాయని నమ్ముకుంటే ప్రతి ఒక్కరూ ఆ గౌరీదేవిని ఎత్తుకొని ఈ నెల మొత్తం సంతోషంగా జరుపుకుంటారు.
సంబరాలు.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.